హలో అందరికీ, welcome back to my channel. ఇప్పుడైతే మనకి మహాశివరాత్రి వస్తుంది కదా, ఇంకా శివుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాన్ని అయితే మీరు కంపల్సరీగా చేయండి. చాలా అంటే చాలా ఈజీగా మనకి ఏ హడావిడి లేకుండా 5 నుంచి 10 నిమిషాల్లో చేసేయచ్చు ఇది. సో ఇక్కడైతే ఫస్ట్ నేను ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసేసుకున్నాను. ఇంకా మనకి చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఇలా బెల్లాన్ని చిన్నగా కట్ చేసి మూకుడులో అది మొత్తం కరిగిపోయేంత వరకు అయితే ఇంకా మనం మూకుడు పెట్టేసుకొని సరిపడా వాటర్ వేసి కరిగిపోయేంత వరకు అయితే కలుపుతూ ఉండాలి.
కిస్మిస్లు తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనం దానికి
ఇక్కడ లో టు మీడియం పెట్టేసి ఓన్లీ కరిగించడం వరకే మనకు ఈ ప్రాసెస్ అనేది. ఇది కరిగిన తర్వాత మనం దీన్ని ఫిల్టర్ చేసేయడమే. శివరాత్రి రోజు తప్పకుండా ఈ నైవేద్యాన్ని అయితే దేవుడికి పెట్టండి, చాలా మంచిది. సో ఇంకా ఇలాంటి మరిన్ని ప్రసాదాలు నేనైతే ఇప్పటి నుంచి చేస్తాను, అప్లోడ్ చేస్తాను. సో మిస్ అవ్వద్దు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. సో ఇక్కడ చూసారు కదా, ఇదైతే మొత్తం కరిగిపోయింది. నేనైతే ఇక్కడ ఫిల్టర్ చేసేస్తున్నాను. ఇది ఫిల్టర్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మూకుడులో కొద్దిగా నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేవి నేను ఇక్కడ కాజు, బాదం, ఇంకా కొన్ని కిస్మిస్లు కూడా వేసాను. ఇవన్నీ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇవి మనకి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకొని గోధుమ పిండిని కూడా బాగా ఫ్రై చేయాలి. గోధుమ పిండిని ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే తప్పకుండా మనం దీన్ని ఫ్రై చేయాలి. చూసారు కదా, ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేశాను. ఇది మనం మీడియమే పెట్టాలి, లో టు మీడియం మనం కంపల్సరీ కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో చూసారు కదా, ఇలా ఇక్కడ కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇది మొత్తం మనకి ఫ్రై అయిన తర్వాత మనం ముందు ఫిల్టర్ చేసి పెట్టిన ఈ బెల్లం వాటర్ని కూడా దీంట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇది మనకు ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు ఇలా కలుపుతూ మొత్తం ఉండలేం లేకుండా ఇలా కలుపుతుంటుంటే చూసారు కదా, మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని మంచిగా ఫ్రై చేయనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందు ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మంచిగా దేవుడికి తప్పకుండా మహాశివరాత్రి రోజు అయితే దేవుడికి ఈ నైవేద్యాన్ని పెట్టండి. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి, అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. సో నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. So thank you so much for watching. Bye bye.